Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారండి మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మటన్ వంకాయ కర్రీ మీకు చేసి చూపిస్తున్నాను. మా ఆంధ్ర స్పెషల్ వంకాయ అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. వంకాయని అన్ని రక అన్ని కూరగాయ అన్ని నాన్ వెజ్ల్లో వేసుకొని వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వంకాయ మటన్కి ముందుగా మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయ మటన్ కర్రీకి ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా పట్టవండి. ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాము. టమాటాలు సన్నగా తరిగి పెట్టుకున్నాము. పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను ఒక మూడు టమాటాలను నేను యాడ్ చేశానండి. హాఫ్ కేజీ మటన్ నేను తీసుకున్నాను. దానికి ఒక మూడు టమాటాలు మీడియం సైజు కానీ పెద్ద సైజు కానీ వేసుకున్నాను. టమాటాలు పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడే నూరుకొని వేసుకున్న టేస్ట్ వేరేగా వస్తుంది. మనం ఇంట్లో చేసి పెట్టుకున్న టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. దాన్ని నూరుకునే విధానంలో ఉంటుందండి. అంటే మనం మిక్సీ చేసుకునే విధానంలో ఉంటుంది. అల్లంని వెల్లుల్లిని చక్కగా ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని పట్టుకుని మనం స్టోరేజ్ చేసుకుంటే ఎప్పుడు ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్లా ఉంటుంది. మీకు ఎవరికైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా పట్టుకోవాలో కావాలంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, మీకు చేసి చూపిస్తాను అది కూడా. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నూనెలోనే మనం ఉల్లిపాయలతో పాటే వేయించుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా కూడా వాటికి దిగి కర్రీ అనేది రుచి చాలా బాగుంటుందండి. తర్వాత మనం మటన్ యాడ్ చేసేస్తాం. మటన్ ముందుగానే ఉప్పు, కారం, పసుపు, కొంచెం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు దాన్ని ఉడికించుకున్నాము. ఉడికించుకున్న తర్వాతనే కర్రీలో యాడ్ చేసుకున్నాం. డైరెక్ట్ కుక్కర్లో వేసుకున్న వేసుకొని వండుకోవచ్చు, ఆ కర్రీ టేస్ట్ వేరేగా ఉంటుంది. మటన్ని విడిగా ఉడికించుకొని ఇలాగ వండుకున్న కర్రీ టేస్ట్ వేరుగా ఉంటుంది. మీరు అది కూడా ఒకసారి చూడండి, ఇలా కూడా చేసి చూడండి, చాలా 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 అనేది బాగుంటుంది అనమాట ఇలా వండితే. చూడండి, మటన్ కూడా వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. వంకాయ మటన్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి, మన ఆంధ్ర స్పెషల్ కర్రీ అది. కాకపోతే నీలం వంకాయలు బదులు లేకపోతే ఇలా నల్ల వంకాయల బదులు తెల్ల వంకాయ వేసుకుంటే కూర రుచి అనేది ఇంకా బాగా పెరుగుతుంది అనమాట. ఎప్పుడైనా సరే వంకాయలు మనం కట్ చేసి పెట్టుకుంటే నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఉంచుకోవాలండి.
లేదంటే వంకాయలు బాగా వగరగాను చేదుగాను అయిపోతూ ఉంటాయి. అంతేకాకుండా వంకాయ మటన్ మనం కర్రీ కానీ లేకపోతే వంకాయ చికెన్ కూడా చేస్తాం మేము. వంకాయ చికెన్ కర్రీ కానీ చేసినప్పుడు మనం టమాటా అనేది యాడ్ చేసుకోవాలి, లేదంటే చింతపండు రసమైనా యాడ్ చేసుకోవాలి. విలేజ్ స్టైల్లో ఎక్కువ టమాటాలు తినరు కాబట్టి చింతపండు రసం వేసి చేస్తారు ఫ్రెండ్స్. ఆ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీకు ఆ కర్రీ కూడా మీకు చేసి చూపిస్తాను చూడండి. మనం వంకాయలు కర్రీలో వేసిన వెంటనే మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు వేసుకోకుండా మనం వంకాయల్ని అలాగే ఉంచి మగ్గ పెట్టుకున్నాం అనుకోండి, చేదు వచ్చేస్తుంది, వగరు వచ్చేస్తుంది, కర్రీ అంతా పాడైపోతుంది అనమాట. మనం ఈ టిప్ అనేది మీరు పాటించండి. ఏ కర్రీలో అయినా సరే వంకాయ వేయగానే ఉప్పు వేసుకొని మనం బాగా మగ్గించుకోవాలి. కారం వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఉప్పు వేసుకొని వెంటనే మనం మగ్గించుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడినంత ఉప్పు కారం అనేది ఇందులో యాడ్ చేశానండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ముందుగానే మటన్ ఉడికించాం కాబట్టి అందులో ఉప్పు కారం వేసాం కాబట్టి దాంట్లో వేసిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ కర్రీలో వేసేటప్పుడు కొంచెం వేసుకోవాలి. అలాగా వేసుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. ఎందుకంటే ఉప్పు కారాలన్నీ కూడా వంకాయ ముక్కలకి మటన్కి బాగా పట్టి రుచి అనేది బాగుంటుంది. లేదంటే చప్పదనం అనేది వచ్చేస్తామండి. ఏ కర్రీ అయినా సరే మనం కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత తర్వాత మళ్ళీ ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత కూడా మనం ఒక ఐదు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే ఆ ఉప్పు కారాలన్నీ ఆ కూరగాయలకి ఆ మటన్కి బాగా పట్టి రుచి అనేది పెరుగుతుంది. అంటే చప్పదనం అనేది రాదు, చక్కగా అన్నిటికీ ఉప్పు కారాలు బాగా పడతాయి అన్నమాట. ఇది కూడా పాటించండి ఒకసారి, మీరు అలా ట్రై చేయండి. లేదంటే కూర అంతా చప్పచప్పగా ఉంటుంది. వెంటనే మనం వాటర్ వేసేసామనుకోండి, ఉప్పు కారం వేసి వెంటనే వాటర్ వేసేసామనుకోండి, అది వాటర్లోని వెంటనే అది ఏమవుతాయంటే ఉప్పు కారాలు విడిపోయి ఆ నీళ్ళల్లో ఉండిపోతాయి కాబట్టి దానికి ముక్కలకి పట్టవు అనమాట. సో ఇది కూడా ఈ విధంగా కూడా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మీరు తినే విధానాన్ని బట్టి కర్రీని ఇగురుగా వండేసుకోవాలి. ఎంతో ఎమ్మీగా అయితే కర్రీ వచ్చిందండి, చాలా రుచిగా వచ్చింది. మన దగ్గరగా అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలాంటి రెసిపీస్ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.